భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం ఘనంగా మహంకాళి బోనాల జాతర. కొత్తగూడెం బూడిదగడ్డ బస్తీలో కొలువై ఉన్న శ్రీ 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 మహంకాళి అమ్మవారికి ఆషాఢ బోనాల సందర్భంగా ఆలయ అర్చకులు, నిర్వాహకులు భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఆషాఢ మాసంలో ప్రతి ఏటా ఆనవాయితీగా శ్రీ మహంకాళి అమ్మవారికి బోనాలు అత్యంత ఘనంగా నిర్వహిస్తున్న నేపథ్యంలో కొత్తగూడెం పట్టణంతో పాటు పరిసర ప్రాంతాల నుంచి భక్తులు అత్యంత భక్తిశ్రద్ధలతో తరలివచ్చి శ్రీ మహంకాళి అమ్మవారికి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయంలో అర్చకులు విశిష్ట పూజలు నిర్వహించారు. స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు విశిష్ట పూజల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలు అమ్మవారి ఆశీస్సులతో సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని శుభాకాంక్షలు తెలిపారు. కొత్తగూడెం నియోజకవర్గ అభివృద్ధే తన లక్ష్యంగా కృషి చేస్తున్నట్లు తెలిపారు. మహిళలు భక్తి శ్రద్ధలతో బోనాలను అలంకరించి దీపాలు వెలిగించి మట్టి కుండలో నైవేద్యంతో తలపై బోనం ఎత్తి డప్పు వాయిద్యాలతో ఆలయానికి చేరుకొని అమ్మవారికి బోనాలు సమర్పించారు. అర్చకులు ఆలయంలో మహాచండీ హోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. భక్తులకు నిర్వాహకులు అన్నప్రసాద వితరణ గావించారు. కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రహమాన్ ఆధ్వర్యంలో పోలీసులు పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేశారు.
మంచి జరగాలని కోరుకొని ఎక్కువ మంది వస్తారు. ఆ విధంగా మనం మన విశ్వాసానికి అనుగుణంగా అందరూ మంచి గుణాన్ని, మంచి అలవాట్లను దీనివల్ల పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ భవాని ఆశీస్సులతో, భవానీ పట్ల ఉన్న భయభక్తితో, భవానీ పట్ల ఉన్న భక్తితో మీరందరూ కూడా మంచి కార్యక్రమాలు, మంచి కార్యకలాపాలు ప్రోత్సహించమని, మీరు పాటించడంతో పాటు ప్రోత్సహించమని మీ అందరినీ కోరుకుంటూ, ఈ ప్రాంత అభివృద్ధికి సంబంధించి మొదట్లోనే పోయినసారి ఫస్ట్ టైం నేను ఎమ్మెల్యే అయినప్పుడు ఆ స్కూల్ దగ్గర నుంచి రోడ్డు ఎడవరకు పెంచడం జరిగింది. అది పాత కొత్తగూడెం నుంచి అక్కడ అది ఎన్టీఆర్ స్టాచ్యూ పక్కన షికారు అటు నుంచే వరకు మెటల్ ఇచ్చారు, అంటే గురకలు లేదు. తర్వాత ఇప్పుడు నా తర్వాత మళ్ళా దానిపైన బీటీఓ కూడా వచ్చింది. ఇప్పుడు దాన్ని వెడల్పు చేపిస్తున్నాం. ఈ రోడ్డు వెడల్పు ఉద్యోగస్తులందరికీ హౌసింగ్ పెరుగుతుంది, 3-4 వేలు రూపాయలు పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, సౌకర్య ఫండ్స్ వస్తాయి. అలా చేతనైన మేరకు అన్ని పనులు చేస్తా ఉన్నాం. పెనుబల్లి కూడా మీకు దగ్గర, పక్కన ఎర్రగొట్టు కూడా మీకు దగ్గర కదా.
చాతకొండ దగ్గర అవన్నీ కూడా పెద్ద పెద్ద రోడ్లు నిర్మిస్తున్నారు. ఈ ప్రాంతమే ఈ కొత్తగూడెంలో ఒక ఉజ్వలమైనటువంటి భవిష్యత్తు కలిగిన ప్రాంతం ఇది. ఎందుకంటే పట్టాలు ఉన్న అవకాశం ఉన్న ప్రాంతం ఇది, రిజిస్ట్రేషన్ ఉన్న ప్రాంతం ఇది. అందువల్ల మన ప్రాంతం అభివృద్ధి చెందడంలో నాకు ఆ శక్తిని, ఆ బలాన్ని, ఆ దృఢ సంకల్పాన్ని కావాలి నాకు ఇవ్వాలని కోరుకుంటూ, తద్వారా మీకు సేవ చేసే అవకాశాన్ని మరింతగా నాకు కల్పించాలని కోరుతూ, మీ అందరి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, మరొకసారి మన భవాని, మన ఈ భవాని గారు నరేంద్ర భవానీ గారు ఆయన కూడా ప్రోత్సహించండి. ఆ విధంగా మన మహంకాళి దగ్గర.